హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను వచ్చేసి ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానండి. అదేం స్వీట్ అంటే ఇక్కడ మిల్క్ మేడ్ తీసుకున్నాను నేను. పాలకోవా ప్రిపేర్ చేస్తున్నాను. మిల్క్ లేకుండా పాలకోవా ప్రిపేర్ చేస్తున్నాను. అది ఏ విధంగా అనేది చూడండి. ఇక్కడ మిల్క్ మేడ్ తీసుకున్నాను, హాఫ్ కప్ వచ్చేసి పాలపొడి తీసుకున్నాను, కొద్దిగా ఒక మూడు ఇలాచి దంచి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను కా నాన్ స్టిక్ తీసుకోవాలండి. దీనికి నాన్ స్టిక్ అయితేనే అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది పాలకోవా అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మిల్క్ మేడ్ అనేది మనం సేమియాలు వేసుకున్నా బాగుంటుంది టేస్ట్. మనం ఇలా స్వీట్ అప్పటికప్పుడు మనం తినాలి, ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే వెంటనే చేసుకోవచ్చు అండి, వెంటనే కూడా తినొచ్చు. ఇక్కడ నేను బాదం వేయించుకున్నానండి. ఫస్ట్ కొద్దిగా నెయ్యి వేసుకోవాలి మనం, ఎందుకంటే నెయ్యి అనేది ప్యాన్కి అతుక్కోకో అతుక్కోవద్దు అంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేయాలి. నెయ్యి యాడ్ చేసి మనం సిమ్లోనే పెట్టుకొని ఇది ప్రిపేర్ చేసుకోవాలండి పాలకోవా అనేది. ఇక్కడ మిల్క్ మేడ్ నేను యాడ్ చేస్తున్నాను. మనం ఇంకా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది, ఇంకా పాలకోవా అనేది టేస్టీగా రాదు. ఇది నేను ఒకసారి కూడా ట్రై చేశాను ఫోర్ ఇయర్స్ బ్యాక్, మళ్ళీ ఇప్పుడు ట్రై చేస్తున్నాను, పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీంట్లో షుగర్ అవసరం లేదండి, ఇంకా ఇదే స్వీట్ సరిపోతుంది, చాలా స్వీట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కప్పు పాలపొడి తీసుకున్నానండి. దీన్ని మనం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేస్తుంటే ఉండల్లాగా అనిపిస్తుందండి, కానీ మనం మిక్స్ చేస్తూ చేస్తుంటా అంటే ఇంకా అనేది చాలా మంచిగా మిక్స్ అయిపోతుంది. ఇది దగ్గర పడడానికి దగ్గర దగ్గర మనకు ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందండి. ట్వంటీ మినిట్స్ వరకు మనం కలుపుతూనే కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతూనే ఉంటేనే బాగుంటుంది, అడుగంటకుండా ఉంటుంది అన్నట్టు. ఇక కొద్దిగా దగ్గరకు వస్తుంది అన్నప్పుడు మనం ఇలాచి యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనం కలుపుతూనే ఉండాలి. ఇది మనం చేసినాక మనం ఒక టూ డేస్ తర్వాత తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనం బయట పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. మనం బయట తీసుకొచ్చే పాలకోవాలు వన్ వీక్ వరకు ఉండవు కదండి, ఇదైతే నిల్వ ఉంటాయి వన్ వీక్ వరకు. ఫ్రిడ్జ్లో అవసరం లేదండి, బయట పెట్టుకున్న వన్ వీక్ వరకు ఉంటాయి పర్ఫెక్ట్గా. టేస్ట్ కూడా అస్సలు మారదండి, సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇలా మనం కలుపుకుంటూనే ఉండాలి. మనం ఫస్ట్ చేసినప్పుడు ఎలా అంటే కొద్దిగా జిగురు జిగురుగా ఉంటుంది. ఇంకా మనం అదే టూ డేస్ తర్వాత తింటే చాలా బాగుంటుంది. మిల్క్ మేడ్ అనేది మనం పాలపొడి వేసాం కాబట్టి అలా ఉంటుంది జిగురు జిగురుగా. ఇప్పుడు నేను ఇలాచీ యాడ్ చేశానండి.
ఇలాచీ యాడ్ చేసినాక మనం ఇంకా కలుపుతూనే ఉండాలండి. చూసారా, కొద్ది కొద్దిగా దగ్గరికి వస్తుంది. ఇలా మనం కలుపుతూనే ఉండాలి. ఇక కొద్దిగా దగ్గరికి వస్తుంది అన్నప్పుడు ఇంకా మనం తీసేసుకొని కొద్దిగా చల్లారి పెట్టుకోవాలండి. బాగా చల్లారి పెట్టుకుంటే మనకి ఇంకా ఉండలు చేసుకోవడానికి రాదు. మిల్క్ మేడ్తోని చాలా బాగుంటుంది పాలకోవా అనేది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. చూసారా, కొద్ది కొద్దిగా దగ్గరికి వస్తుంది. ఇలా క్రీమీగా ఉంటుందండి. రెండు మనం మిక్స్ చేసాం కదా, అలా ఉంటుంది. పిల్లలు స్వీట్ కావాలి స్వీట్ కావాలని మారం చేస్తుంటారు కదండి, అప్పటికప్పుడు మనం ఇలా చేసి ఇవ్వచ్చండి. చూసారా, మనకు దగ్గరికి వస్తుంది. ప్యాన్ నుండి మనకు సపరేట్ అవ్వాలండి ఈ స్వీట్ అనేది. చూసారా, కొద్ది కొద్దిగా ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా. చూసారా, మనకి ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి. ఇప్పుడు మనం తీసేసుకోవాలండి. తీసేసుకొని కొద్దిగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారి పెట్టుకుంటే మనకు ఉండలు అనేవి రావండి. మనం ఉండలు చేసుకునేటప్పుడు మనకి మనకు చెయ్యికి మాత్రం అతుక్కొని ఉంటుందండి. అతుక్కోవద్దు అంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి మనం పైనుండి. చూసారా, ప్యాన్ నుండి సపరేట్ అయిపోయింది. ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంక మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా జిగురు జిగురుగానే ఉంటుంది అండ్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో చూసారా, నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. చల్లారి పెట్టుకుంటున్నాను. కొద్దిగా చల్లారితే సరిపోతుంది. మనం కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టుకోవాలండి. కానీ పైన నెయ్యి యాడ్ చేసుకున్నానండి అతుక్కోకుండా. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనకి ఎంత సైజు కావాలి, మన పిల్లలు ఎలా తింటారు, మన షేప్స్ కూడా చేసుకోవచ్చండి. దీంట్లో ఒకే షేప్ చేయాలని ఏం లేదు. ఇలా మనం ఉండలు కాలుతుందండి. నేను అప్పుడు నాకు అప్పుడు అయినా కూడా మనం కొద్దిగా వేడిగున్నప్పుడే చేసుకుంటేనే ఉండ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం ఉండలు చేసుకొని మనం పైన డిజైన్ రావాలి అంటే మనకి ఇక్కడ ఒకటి మనం పూరీలు కాల్చుకునేది ఉంటుంది కండి గరిట, దాంతో మనం డిజైన్ చేసుకోవచ్చండి. నేను చేస్తున్న ఒకసారి చూడండి, బాగుంటుంది దీంతో ఇలా డిజైన్ అనేది. మీరు ఎప్పుడు చూసుండరు. చూసారా, ఒక డిజైన్ అనేది వస్తుంది, ఇట్లా లైట్ కనిపిస్తుంది. బాగా ప్రెస్ చేస్తే ఏంటంటే దాని గరిటకి అతుక్కుంటుంది. ఇక్కడ నేను పైన జీడిపప్పు పెట్టానండి, చూడ్డానికి బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనేసి ఇట్లా జీడిపప్పు కూడా పెట్టాను. ఇలా మనం అన్నీ చేసుకోవాలండి. ఎన్ని అవుతాయో మనకు అన్నీ చేసేసుకొని మనం ఒక రోజు నైట్ అలాగే పెట్టేసుకోవాలండి ప్లేట్లో. మంచిగా ఆరిపోతాయి. ఆరిపోయినాక తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి పాలకోవా అంటే. ఇలా అన్నీ చేసేసుకోవాలి మనం. చూసారా, నేను నెయ్యి ముందే రాసాను చేయిలకి. రాసేసుకొని మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఒకసారి ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే మనకి డిజైన్ అనేది వచ్చేస్తుంది. మీకు ఈ ట్రిక్ నచ్చిందైతే నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయట్లేదు. చూసారా, నేను ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. చూడ్డానికి ఎంత బాగున్నాయండి కదా, బయట మనం కొనుక్కునేలాగే ఉన్నాయి. ఇంకా జీడిపప్పు పైన మనం మనం ఇలా పెట్టాం కదా, చాలా బాగుంటుంది. పిల్లలు తినేటప్పుడు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. Bye friends.
చెప్తే తీసుకుని రాతి తీరండి.